ఓం మహాగణపతే నమః. జూన్ ఒకటవ తేదీ నుంచి జూన్ ఏడవ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహ సంచారం, చంద్రుని యొక్క సంచారం ఏ విధంగా ఉందో మనం ఒకసారి గమనించినట్టయితే, ముఖ్యంగా చంద్రుడు మనకు అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర నక్షత్రాల్లో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా కర్కటక రాశి, సింహరాశి, కన్య, తులారాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇది ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి, ముఖ్యమైనటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఈ వారంలో కలుగుతున్నాయో ఒకసారి గమనించినట్టయితే, మకర రాశి వారి యొక్క ఫలితాలు కనుక చూసినట్టయితే మకర రాశి వారికి ఈ వారంలో మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారం కనుక చూసినట్టయితే చాలా చక్కగా ఉంటుంది. వృత్తిలో అభివృద్ధి ఉంటుంది, మీకు పని తగినటువంటి ప్రశంసలు ఉంటాయి, మీ ముఖంలో మంచి తేజస్సు ఉంటుంది, ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉన్నాయి, వివాహ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి, వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి అనుకూలంగా కనిపిస్తుంది. అదేవిధంగా వాహన సౌఖ్యము అనేది కూడా ఉంటుంది. మీడియా రంగంలో ఉన్న వారికి కూడా చాలా చక్కగా ఉంటుంది. ప్రయాణాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. విదేశీ విదేశీ ప్రయాణాలు కూడా మనకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఇక సోమవారము మంగళవారము కాస్త ఇబ్బందిగా ఉంది. మానసికంగా చింత, చికాకు, ఏదో ఒక బాధ మిమ్మల్ని ఇబ్బంది పడుతుంది. అనవసరమైనటువంటి భయాందోళనకు గురవుతారు. అదేవిధంగా ఇంట్లో చిన్న చిన్న సమస్యలు, ఇబ్బందులు ఉండే అవకాశాలు మనకి రెండు రోజుల్లో గోచరిస్తున్నాయి. ఇక బుధవారము గురువారం కనుక చూసినట్టయితే దైవ భక్తి అనేది పెరుగుతుంది. ఆలయ సందర్శన చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. తద్వారా చక్కటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. పనులైతే నెమ్మదిగా జరుగుతాయి. ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా పనికి తగినటువంటి ఫలితాలు రాలేదే అనేటటువంటి భావన మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు మనకి ఈ బుధవారము, గురువారము, శుక్రవారం ఈ మూడు రోజులు మనకు కనిపిస్తాయి. ఇక శనివారం కనుక చూసినట్టయితే శనివారం మళ్ళీ మీకు చాలా చక్కగా ఉంటుంది. కార్యసిద్ధి ఉంటుంది. అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. ముఖ్యంగా నూతన ఉద్యోగ అవకాశాలు మనకు శనివారం కలుగుతాయి. నూతన ఉద్యోగ అవకాశాలు చూస్తున్న వారికి కలుగుతాయి. సోషల్ లైఫ్ అనేది బాగుంటుంది. స్నేహితులతో, బంధువులతో కానీ ఆనందంగా, సంతోషంగా గడిపేటటువంటి అవకాశాలు మనకు మకర రాశి వారికి చివరి రోజు కనిపిస్తుంది. ఓవరాల్గా చూసినట్టయితే మకర రాశి వారికి ఆదివారము చాలా చక్కగా ఉంటుంది, శనివారం చాలా చక్కగా ఉంటుంది. ఈ రెండు రోజులు చాలా అనుకూలమైనటువంటి రోజులుగా చెప్పవచ్చు. ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా మీరు శ్రీ మహావిష్ణువుని పూజించండి. శ్రీ విష్ణు సహస్రనామము మీరు వినండి లేదా పఠించండి. తద్వారా చక్కటి ఫలితాలు ఈ వారంలో మీకు కలుగుతాయి. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారికి ఉన్నటువంటి ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.